ప్రభువైన యేసుక్రీస్తు నామములో అందరికీ వందనములు చెల్లిస్తున్నాను. ఈ దినము దైవ మర్మముల్లోని భాగం ద్వారా దేవుడు నాతో మాట్లాడిన ప్రత్యేకమైన సంగతులు మీతో పంచుకుంటున్నాను. ఇవి భక్తసింగ్ అంకుల్ రాసిన మరి దైవ మర్మములు. రాజుల ముఖ ప్రకాశం వలన జీవము కలుగును, వారి కటాక్షము కడవరి వాన మబ్బు. సామెతల గ్రంథం 16వ అధ్యాయం 15వ వచనం. దేవుడు తన సంకల్పం అనుసరించి బబులోనులో చెరగా ఉన్న యూదా యవనస్తుల పక్షమున నెమ్మదిగా పనిచేశాడు. తన రాజ్యంలోని ప్రజలందరికంటే చెరగా వచ్చిన ప్రజలలో అధిక జ్ఞానము గలవారుండిరని రాజు గుర్తించెను. దేవుడు తన ప్రజలకు అసాధారణమైన జ్ఞాన సంపదలు, సామర్థ్యము అనుగ్రహించినను విషయము అందరికీ తెలిసిందే. ఈనాడు కూడా ఐరోపా ఖండములోని ఆయా దేశములు, జర్మనీ, రష్యాలు విజ్ఞాన శాస్త్ర సంబంధమైన విషయములలో అభివృద్ధి చెందుతున్నవనగా దానికి కారణము ఈ యూదా శాస్త్రజ్ఞులే. అసమానమైన తెలివితేటలు ఈ యూదా జాతి సొత్తు. ఈ యవనస్తులు బబులోను సంకల్పములను విఫలము చేసి చెరలో ఉన్న యూదులకు విడుదల కలిగించుటలో దేవునిచే వాడబడిరి. ఈ రీతిగా దేవుడు పనిచేయును. సాతాను తంత్రములనే దేవుడు వాడుకొని వాటి ద్వారానే విజయము చేకూర్చును. అదేవిధంగా ఎడారిలో సెలయేరులో నుండి కొంత భాగం. మృతులలో నుండి సజీవులమనుకొని మిమ్మును మీరే దేవునికి అప్పగించుకొనుడి. రోమాపత్రిక 6వ అధ్యాయం 13వ వచనం. సమర్పించుకోవడాన్ని గురించి ఎవరో ప్రసంగం చేస్తుంటే వినడానికి వెళ్ళాను. ప్రత్యేకంగా నాకు ఏ సందేశము దొరకలేదు. కానీ ఆ ప్రసంగికుడు ప్రార్థించడానికి మోకాళ్ళుని ఈ మాట అన్నాడు: ప్రభు, మా కోసం చనిపోయిన మనిషిని మేము నమ్మడం సబబే కదా. ఇది నా మనసులో ముద్ర వేసుకుంది. నీకోసం చనిపోయిన మనిషి మీద నువ్వు నమ్మకముంచు.
ఇల్లు చేరుకుని నా గదిలోకి వెళ్ళి మోకరించి ప్రార్థించాను. నా పాత జీవితాన్ని జ్ఞప్తికి తెచ్చుకున్నాను. నేను క్రైస్తవుడినే, సంఘములో కార్యనిర్వాహకుడినే, సండే స్కూలు సూపరింటెండెంట్గా పనిచేస్తున్నాను కూడా. కానీ దేవునికి నా జీవితాన్ని పూర్తిగా సమర్పించలేదు. వీటన్నిటికంటే శ్రేష్టమైన విషయాలను దేవుడు నా కోసం సిద్ధం చేసి ఉంచిన సంగతి నా ఊహకి తట్టలేదు. నా మనసు వెనక్కి లాగింది. కానీ చివరిగా ఒక్కసారి నన్ను ముంచెత్తే అలలాగా ఒక నిశ్చయత, నన్ను ఒప్పించే శక్తి కమ్ముకున్నాయి. నా కుమారుడా, నీకోసం చనిపోయిన మనిషిని నువ్వు నమ్మలేకపోతే ఇంకెవరిని నమ్ముతావు? ఆ క్షణంలో నా మనసు కుదుటపడింది. నా కోసం చనిపోయేటంతగా నన్ను ప్రేమించిన మనిషి తాను రక్షించిన వాళ్ళను అన్ని సమయాల్లోనూ నమ్మకంగా సంరక్షించడా అన్న ధైర్యం వచ్చింది. నీకోసం చనిపోయిన వ్యక్తి మీద నీకు నమ్మకం ఉందా? నీకు క్షేమకరం కాని పనులు వేటినన్నా నువ్వు చేపట్టబోతూ ఉంటే వాటిని ఆయన చెడగొడతాడనే నమ్మకం నీకు ఉండాలి. నీకు మంచిని, దేవునికి మహిమను తెచ్చిపెట్టే వాటికి ఆయన సహాయం చేస్తాడని నమ్మాలి. ఈ లోకంలో నీకు ఏది మంచి మార్గమో దాని వెంట ఆయన నిన్ను నడిపిస్తాడని నిరభ్యంతరంగా నమ్మవచ్చు. ఈ లోకంలో జాగ్రత్తగా కాపాడుకుని తీసుకెళ్ళిపోయేది కాదు మన జీవితం. అది ఈ లోకంలో ఖర్చు పెట్టవలసినదే. మన జీవితాన్ని ఈ లోకంలో ఖర్చు పెట్టాల, జాగ్రత్తగా ఉంచుకొని మరలా తీసుకెళ్ళేదానికి కాదు. జీవితం ప్రభు మనకిచ్చింది. ప్రభు ఇచ్చిన జీవితం ప్రభు కోసము ఖర్చు పెట్టుటకు నీకు, నాకు, మనకు ప్రభు సహాయపడును గాక. Praise the lord అందరికీ.